హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో మీకు ramojifilmcity enter అయ్యి ఫస్ట్ పాయింట్ అయితే చూపించాను కదా. నెక్స్ట్ పాయింట్ బాహుబలి సెట్ అయితే చూపిస్తానన్నాను, అది కూడా ల్యాగ్ చేయకుండా చూపిస్తానన్నాను కాబట్టి స్టార్టింగ్ నుంచి కూడా మేము సెట్ లోపలికి ఎంటర్ అయిన దగ్గర నుంచి ఈ చిన్న క్లిప్ అయితే లాస్ట్ వీడియోలో చూపించాను. సో ఇక్కడ నుంచే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా బాహుబలి అంటే ఆ సినిమాలో చూపించిన అదంతా ఉంటుంది కదా, అదంతా మొత్తం అంతా కూడా సెట్ అంతా ఇక్కడనే ఉందన్నమాట. ఈ పాయింట్లోనే, సెకండ్ పాయింట్లోనే మొత్తం ఈ సెట్ అంతా ఉంది. మనకి స్టార్టింగ్లో ఎంటర్ అయ్యి లోపలికి వెళ్ళగానే ఇలాగ మొత్తం లోపల ఏమైతే ఉంటుందో ఆ సెట్ అంతా మనకి ఫస్ట్ ఇలా చూపించారనమాట ఒక సైడ్. అయితే ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి తీయించుకున్నారు. నేనైతే జస్ట్ చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకుని ఇంకా ముందుకైతే వచ్చేసామంటే లోపల ఇంకా మొత్తం చాలా ప్లేస్ ఉంటుంది తిరగడానికి, అది టైం అది ఉండదని చెప్పేసి ఇంక మేమైతే ఇంక వెంట వెంటనే లోపలికి వెళ్ళామన్నమాట. అప్పటికే టైము ఆఫ్టర్నూన్ అయిపోయింది అనమాట, 1 అలా అయిపోయింది. ఇంకా చాలా పాయింట్లు ఉన్నాయి వ్యూ పాయింట్స్ అని ఇంకా గబగబా అయితే ఇంకా లోపలికి అయితే వెళ్తాం. డోర్ చూసారు ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. మేము సెల్ఫీ తీసుకుందాము ఈ డోర్ అంతా పడేలా అంటే అస్సలు అవ్వలే, ఎందుకంటే డోర్ చాలా పెద్దగా ఉంది కదా. నేను బాగా ఫ్రంట్కి వెళ్తేనే కానీ అప్పుడు రాలేదు. మేము ఆ డోరు మొత్తం పడాలంటే ముందుకు వెళ్ళాలన్నమాట. మేము ఇలా ఎంటర్ అయ్యామా లోపలికి ఎంటర్ అవ్వగానే బాహుబలిలో రమ్యకృష్ణ డైలాగ్స్ ఉంటాయి కదా, పవర్ఫుల్ డైలాగులు, దేవసేన చెప్పినవి, తర్వాత ప్రభాస్ చెప్పిన డైలాగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా రిపీట్ చేస్తూ ప్లే చేస్తున్నారనమాట. అంటే అక్కడ చూసే ప్రతి ఒక్కొక్క సెట్ ఉంది కదా, ఇప్పుడు ఎలిఫెంట్ ఉందనుకోండి, ఇక్కడ రమ్యకృష్ణ కానీ లేదంటే ప్రభాస్ కానీ ఏమైతే డైలాగులు వాడారో అలా అవన్నమాట. అంటే మనం ఆ సెట్ లోపలికి వెళ్ళి ఒక్కొక్కటి చూడగానే మళ్ళీ మనం మూవీ గుర్తు తెచ్చుకోకర్ లేకుండా ఆ మ్యూజిక్తో మనకి ఓకే ఇది అక్కడది కదా, ఇది ఈ పాయింట్ ఇక్కడ కదా అని మనకు గుర్తు వచ్చేస్తుంది అనమాట. అలాగ అక్కడ ప్లే చేస్తూ ఉన్నారు రమ్యకృష్ణ డైలాగులు, తర్వాత ప్రభాస్ డైలాగులు, రానా డైలాగులు, ఇవన్నీ కూడా అక్కడ రిపీట్ చేస్తూ ఉన్నారు. ప్లెజెంట్గా ఉంది మొత్తం మ్యూజిక్తో పాటు, అంటే కొంచెం ప్రౌడ్ మ్యూజిక్ అలా ఉంటుంది కదా, ఆ మ్యూజిక్తో పాటు ప్లే చేస్తున్నారనమాట. వెనకాల ఒక ట్రీ ఉంది చూడండి, ఆ ట్రీ ఏంటంటే ప్రభాస్ చిన్నప్పుడు కట్టప్పతో మాట్లాడుతూ ఉంటాడు కదా, నాకు భోజనం పెట్టు అని చెప్పి, ఆ సీన్ అయితే అక్కడే తీసారంట. తర్వాత ఇదంతా కూడా ఫైటింగ్ సీన్ మీకు గుర్తుండే ఉంటుంది, ఫైటింగ్ సీను. తర్వాత రానా లాస్ట్లో కూడా ప్రభాస్ రాణి అందరూ కొట్టుకుంటూ ఉంటారు కదా, ఆ సీన్లన్నీ కూడా అక్కడే మొత్తం అంతా అక్కడే చిత్రీకరించారంట. ప్రతి పాయింట్ కూడా భలే క్షుణ్ణంగా పెట్టారు. మీరు ఈ దేవసేనని చూసారా? ఇది నేను లాస్ట్ టైం కొన్ని వీడియోస్లో చూసినప్పుడు ఇక్కడ ఇలాంటి స్టాట్యూ లేదు, వేరే స్టాట్యూ ఉంది. మరి ఇప్పుడు ఎందుకు మరి అది ఏమన్నా పోయిందో ఏదో తెలియదు కానీ ఇప్పుడు అయితే దేవసేనని మార్చేశారు. నేను స్టార్టింగ్లో కొన్ని వీడియోస్లో చూసినప్పుడు ఈ స్టాట్యూ అయితే లేదు, ఇప్పుడు ఏమన్నా చేంజ్ చేశారేమో.
నన్ను విడిపించు రాణి,
దేవసేన
విడిపించండి ప్లీజ్, విడిపించండి.
దేవసేన అలా బతిమాలకూడదు.
ఇది వెరైటీ.
దేవసేన
ఏ విడిపిస్తావా? విడిపించు, లేకపోతే పో.
దేవసేన ఇంకా నాలుగు పుల్లలు వేసి ఇంకా వెలిగించే సందులో పెట్టేస్తాను ఇక్కడ.
రా నువ్వు కూడా రా.
వెళ్తారా?
రండి చే,
త్వరగా
వాళ్ళు వెయిట్ చేస్తున్నారా?
వెళ్తావా? త్వరగా.
ఆ సైడ్ ఫోటో ఉంటుంది చూద్దాం.
ఇంత దారుణంగా బంధిస్తారా? మమ్మల్ని విడిపించే నాదుడే లేడా?
నాదుడంట మళ్ళీ వాళ్ళే కాదు, నాదుడే కావాలి.
Please help me.
Baahubali వస్తున్నాడు, ఆగండి.
కమ్.
మీకు మా గోల్లో వినిపించలేదు కానీ వెనకాల సౌండ్స్ మ్యూజిక్స్ అవన్నీ వస్తున్నాయి. ఎక్కడ కాపీరైట్ పడుతుందా అని చెప్పి ఎక్కువసేపు అయితే ఉంచలేదు. అంటే యాక్చువల్గా ఇక్కడ ఏదైతే ఉందో అది ఒరిజినల్ వాయిస్ ఉంచేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏమవుతుందంటే ఇక్కడ టూరిస్టులు అవి మాట్లాడుతూ ఉంటారు కదా, అదే వచ్చిన వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళ వాయిస్ తర్వాత వెనకాల మ్యూజిక్ ఇవన్నీ కూడా మిక్స్ అయిపోయి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. మళ్ళీ మీరు చూసేటప్పుడు ఇరిటేట్గా ఫీల్ అవుతారని చెప్పి ఇంక నేను అవన్నీ పెట్టలేదు, జస్ట్ మీకు అర్థమవుద్దని చెప్పేసి చిన్న క్లిప్ అయితే ఉంచాను అనమాట. ఈ సెట్ అంతా మీకు అర్థమైపోయే ఉంటుంది. రానా తర్వాత బుల్ ఫైట్ చేసుకుంటారు కదా, ఆ ప్లేస్ అనమాట. తర్వాత ఈ రథం తెలుసు కదా, రమ్యకృష్ణ దీని మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్తుంది కదా, ఆ సీన్ అయితే దీంతోనైతే చేశారంటే చాలామంది అది తాళ్ళు ఉన్నాయి కదా ముందు, అవి పట్టుకుని లాగుతున్నట్టుగా లాగుని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇంక నేను దాని జోలికి వెళ్ళలేదు, జస్ట్ చిన్న క్లిప్ తీసుకుని ఇలా వచ్చాము. అయితే ఇక్కడ లోపల అక్కడనే లోపల రెస్టారెంట్ ఉందన్నమాట. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, సౌత్ సైడ్ నార్త్ సైడ్ మొత్తం అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఎవరికి ఏది కావాలో తినచ్చు. ఇక్కడ బాహుబలి థాలీ కూడా ఉంది, అంటే బాహుబలి ఫుడ్ ఐటమ్స్ అనమాట. వాళ్ళు తెలుసు కదా మీకు ఫుడ్ ఛాలెంజ్లో వాళ్ళు మొత్తం అన్ని రకాలు ఇస్తారు, హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేయాలి లేదంటే గంటలో కంప్లీట్ చేయాలనే అది ఉంటుంది కదా ఛాలెంజ్. అలాంటి ఛాలెంజ్ ఇక్కడ కూడా ఉంది, బాహుబలి థాలీ అని చెప్పేసి ఉంది. తర్వాత అది ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఉంది. ఇంక మేము అన్నీ చూసాం కానీ అంటే ఇంక మేము ఏమనుకున్నామంటే ఇక్కడ వద్దు, ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ పాయింట్ దగ్గర లంచ్ తిందాంలే అనుకున్నాము. ఇంకా అందుకని ఇంకా జస్ట్ లోపల నుంచి వస్తేనే ఇటువైపుకి రాగలం అనమాట. ఈ రానా స్టాట్యూ ఇవన్నీ చూడగలం. ఈ స్టాట్యూ దగ్గరికి రావాలంటే రెస్టారెంట్ లోపల నుంచే రావాలి. సో ఇక్కడ చూసేసుకుని ఎగ్జిట్ కూడా ఇక్కడే ఉంది. ఇంకా మీకు ఇంకా ఇటువైపుకి ఇప్పుడు మేము వచ్చాం కదా, అటువైపు కాకుండా బ్యాక్ సైడ్కి వెళ్తే ఇంకా ప్లేసెస్ ఉన్నాయి, దానికి కూడా వెళ్ళాము. ఒకసారి ఇక్కడ చూద్దాము అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. యుద్ధం చేసుకునేటప్పుడు బాణాలు అవి విసురుతూ ఉంటారు కదా, వీటి నుంచే చేశారంట ఇదంతా కూడా. ఇలాంటి పెద్ద పెద్ద ఎన్నో సైడ్ పెట్టారనమాట. ఇంకా సింహాసనాలు ఇవన్నీ కూడా ఓ చోట పెట్టారు. తర్వాత రమ్యకృష్ణ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, తర్వాత వీళ్ళు ఇది చేస్తారు కదా, ప్రతిజ్ఞ చేస్తారు కదా, రాజుగా ఒకళ్ళు, తర్వాత సైన్యాధికారిగా ఒకళ్ళకి చేస్తారు కదా, ఆ సింహాసనం అవన్నీ కూడా బ్యాక్ సైడ్ ఉన్నాయి. మేము ఇది చూసుకుని అప్పుడు వెళ్ళాము. అయితే యాక్చువల్గా అయితే అవి కూడా చూసేసుకుని ఇలాగే ఇటువైపుకి వచ్చి ఎగ్జిట్ అయిపోవాలి. అదే మాకు తెలియలేదు, మేము ఎలా వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంక యాక్చువల్గా ఇది ఎగ్జిట్ అనమాట. ఇలా ఇంక లోపలికి వెళ్ళిపోతే ఇంకా బయటకు వచ్చేస్తాం. మాకు తెలియలే, అందుకని ఏం చేసాం, ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళి ఇంకా మిగిలిన ప్లేసెస్ ఉంటే అవన్నీ కూడా కవర్ చేసుకుని వచ్చామన్నమాట. మళ్ళీ సేమ్ మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే రెస్టారెంట్ లోపల నుంచి వెళ్తే మళ్ళీ అటువైపు ఇంకా మిగిలిన ప్లేసెస్ ఉంటాయి కదా, బాహుబలికి సంబంధించిన మొత్తం రాజ్యం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మళ్ళీ చూపించారు. మీకు తెలుసా, ఇక్కడ ఉన్నది కొద్దిగా అయితే, కానీ వాళ్ళు వీడియోలో చూపించింది ఇంకా పెద్దగా ఎక్స్పాండ్ చేసి ఇంకా ఎక్కువ జనాలు ఉన్నట్టు, ఎక్కువ ప్లేస్ ఉన్నట్టు దాన్ని ఇంకా పెద్దగా చూపించారు. అంటే సినిమాలో చూపించింది చాలా పెద్దగా, అంటే పైన నుంచి చూపిస్తారు కదా, అది చాలా పెద్దగా ఉంది. కానీ ఇక్కడ చూస్తే అది కొద్దిగానే ఉంది. ఇప్పుడు చూడండి, వాళ్ళు ఇది చేస్తారు కదా, ప్రతిజ్ఞ చేసినప్పుడు జనాలు అందరూ కూడా చాలా మందిని చూపిస్తారు వరుసగా, వెనకాల వరకు చాలా చివరి వరకు అందరూ బాహుబలి బాహుబలి అరుస్తూ ఉంటారు. కానీ వాళ్ళందరూ నుంచునేంత ప్లేస్ అయితే ఇక్కడ లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొద్దిగా ప్లేస్ ఉంది, దాన్ని వాళ్ళు ఇంకా పెద్దగా చూపించారనమాట. ఇక్కడ ఇది చూడండి, సింహాసనం, రాజమాత అంటే రమ్యకృష్ణ గారు కూర్చుంటారు కదా, ఆ ప్లేస్ అనమాట. అయితే అక్కడికి వెళ్ళి సరదాగా కూర్చుని చిన్న వీడియో లేదంటే ఫోటో తీసుకుందామంటే అసలు ఎంత రష్గా ఉన్నారంటే, అసలు ఒకళ్ళు దిగితే వెంటనే ఇంకొకళ్ళు, ఒకళ్ళు దిగితే ఇంకొకళ్ళు అలా అనమాట. ఇంక అసలు ప్లేస్ లేదు. అందుకని ఏం చేశానంటే వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని కాసేపు ఆలోచించి సర్లే ఒక వీడియో తీద్దామని చెప్పేసి పైకి అయితే వెళ్ళా, ఆ సింహాసనం దగ్గరికి వెళ్ళా. కానీ ఎవ్వరు అసలు ప్లేసే ఇవ్వట్లేదు. నేను ఒక చిన్న ఫోటో తీసుకుంటానన్నా సరే ఇంక అసలు ఇవ్వలేదనమాట. సరేలే ఇంకెందుకులే టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇంకా చూడండి వరుసగా ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు అలాగా వెళ్తే కూర్చుని వీడియోస్ తీసుకుని ఫొటోస్ తీసుకుని అలా ఉన్నారనమాట. ఇంక సరేలే ఇంకా ఆల్రెడీ ముందు తీయించుకున్నాను కదా అని చెప్పి ఇంకెక్కడైతే కూర్చోలేదు, జస్ట్ వీడియో క్లిప్ అయితే తీసుకుని ఇంక వెనక్కి వచ్చేసామన్నమాట. తర్వాత కాలకేయ ఒక బండి మీద వస్తూ ఉంటాడు కదా, అవన్నీ కూడా ఉన్నాయి ఇటువైపు, అవన్నీ కూడా తీసాను. ఇది ఎక్కడంటే ఎగ్జిట్ వైపు అనమాట. ఎగ్జిట్లో వస్తే ఇక్కడ ఈ మన ఇంటికి డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఇందాక ఎగ్జిట్ అని చూపించాను కదా, ఆ లోపలికి వెళ్తే ఇక్కడ ఈ షాప్లో అరేంజ్ చేశారనమాట. ఎగ్జిట్ దగ్గర మన ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రతి దానికి ట్యాగ్ ఉంది, ఆ ట్యాగ్ మీద ramojifilmcity అని కూడా ఉందన్నమాట. కానీ క్వాలిటీతో చాలా బాగున్నాయి ఐటమ్స్, రేటు కూడా అలానే ఉంది. అంతే కదా, క్వాలిటీ ఉంటేనే కదా రేటు కూడా ఉంటుంది. ఇంకా సేమ్ అలానే ఉందన్నమాట. బాహుబలి సెట్ చూసారు కదా, చాలా బాగుంది. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట, అంటే గోడలు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ తీసాను. కానీ మరీ ల్యాగ్ అయిపోతే చూడడానికి ఇబ్బంది పడతారని చెప్పి ఇంకా నేను ఇంకా మెయిన్ థింగ్స్ ఏమైతే ఉంటే అవి తీసాను అనమాట. వీడియో అయితే బాగుంది కదా. నెక్స్ట్ వ్యూ పాయింట్లో ఏంటంటే మనకి ఇప్పుడు అవతార్ సినిమా ఉంది. అవతార్ సినిమా అసలు ఎలా తీశారు అంటే మనకు కొంతమందికి తెలుసు, వెనకాల గ్రీన్ కలర్ క్లాత్ వేసి తీస్తారు అని చెప్పేసి అని అంటాం కదా. సో అలాగా ఎలా తీశారనేది కూడా మాకు విజువల్గా చూపించారనమాట. అదొకటి ఉంది. ఇప్పుడు మీకు గ్రౌండ్లో కనిపించే కదా, అవన్నీ కూడా బాహుబలిలోని RRRలో యూజ్ చేసిన ప్రాపర్టీస్ అనమాట. ఇవన్నీ ఇక్కడ ఇలా వరుసగా పెట్టేస్తారంట. వాళ్ళకి మళ్ళీ ఏమైనా సినిమాలకి కావాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తారంట. అక్కడక్కడ కూడా కొన్ని కొన్ని సెట్టింగ్స్ చేస్తూ ఉన్నారంటే కొన్ని కొన్ని మూవీస్కి కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కావాలనుకోండి అక్కడే తయారు చేసేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సాంగ్స్లో ట్రైన్ పైన హీరో హీరోయిన్ డ్యాన్స్ వేస్తూ ఉంటారు కదా, అప్పుడు నేను అనుకునేదాన్ని అనమాట, ఇదేంటి ట్రైన్ ఇలా వెళ్తున్నప్పుడు అది స్టడీగా ఉంటే మనకి మనం డ్యాన్స్ చేయడానికి బాగుంటుంది. అదేమో ట్రైన్ పట్టాల మీద మీకు తెలుసు కదా, మనం ట్రైన్ జర్నీ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఇలా ఇలా ఊగుతూ వెళ్తూ ఉంటే అలాంటప్పుడు వాళ్ళు స్టెప్ వేస్తే కింద పడతారు కదా అనుకునేదాన్ని అనమాట. ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది ఏంటో తెలుసు. ఇప్పుడు చూడండి, మీకు రెండు బోగీలు కనిపిస్తున్నాయి కదా, అవి యాక్చువల్గా అయితే ట్రైన్ పట్టాల మీద వెళ్ళాలి కదా, కానీ ఈ ట్రైన్కి చక్రాలు ఉన్నాయి. ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా పైకి ఎక్కి ఫైట్లు కానీ లేదంటే ఈ సాంగ్స్ కానీ షూట్ చేసేటప్పుడంట ఇలాగ చక్రాలున్న వాటి మీద పైకి ఎక్కిస్తారంట. సో పైకి ఎక్కించినప్పుడు వాళ్ళు రోడ్డు మీద మాత్రమే అవి అలాగా తీసుకెళ్తూ ఉంటారు. సో పైన ఫైటింగ్లు కానీ లేదంటే సాంగ్స్ కానీ చేస్తూ ఉంటారంట. నిజంగా మరి నిజమే కదా, ఇప్పుడు ట్రైన్ మీద పట్టాల మీద వెళ్ళాక ఊగుతూ ఉన్నప్పుడు వీళ్ళు ఫైటింగ్లు డ్యాన్స్లు వేస్తే డామని కింద పడతారు కదా. అలా కాకుండా అలాంటి సీన్లు అంటే పైకెక్కి చేసే సీన్లు ఏమన్నా ఉంటే కనుక ఇలాంటి చక్రాల మీద తీసుకెళ్తే చేస్తారంట. నిజమే కదా, వాళ్ళు పైన సాంగ్స్ అది చేస్తున్నప్పుడు కింద మనకి చక్రాలు చూపించరు, ట్రైన్ అది ట్రాక్ అది చూపించరు. మనకి ట్రాక్ అది చూపించినప్పుడు ఏమో పైన చూపించరు. అలాగ వాళ్ళు సెట్ చేస్తారనమాట. ఈ ప్లేస్లు మీరు ఐడెంటిఫై చేసి ఉంటే కొన్ని కొన్ని సినిమాల్లో హీరోయిన్ హాస్టల్స్, తర్వాత ఏమో చూడండి కొన్ని కొన్ని సినిమాల్లో ఫ్లైట్ మీద దిగుతున్నట్టుగా విలన్ దిగుతున్నట్టుగా చూపిస్తారు కదా, అలాంటివన్నీ ఇక్కడ ఒక పెద్ద అపార్ట్మెంట్స్లో కనిపిస్తున్నాయి కదా, ఆ పైన అయితే తీస్తారంట. మాకు టూర్ గైడ్ అయితే పక్క నుంచి చెప్తా ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ చూడండి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లు అవి ఉన్నాయి కదా, ఈ అపార్ట్మెంట్స్ పైన అంట అప్పుడప్పుడు చూడండి బిల్లా సినిమాలో కానీ ఇలాంటి సినిమాల్లో విలన్స్ హీరోలు ఇలాంటివన్నీ దిగుతూ ఉంటారు కదా వీళ్ళందరూ ఏరోప్లేన్ మీద, అవన్నీ కూడా పైనే ల్యాండ్ అవుతారంట. అవి ఇక్కడ చూడండి కొన్ని సెట్టింగ్లు ఏవో తయారు చేస్తున్నారు, ఏ ప్రాపర్టీస్ ఏవో తయారు చేస్తున్నారు. ఓకే, వీడియో అయితే బాగుందా, నచ్చిందా? ఇక్కడ చూడండి ఇది ఒకటి అడ్వెంచర్ ల్యాండ్ అనమాట. ఇదేంటంటే పిల్లలకి బాగుంటుంది. దీంట్లో బెలూన్ గేమ్స్ ఇంకా చాలా గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. దీనికి కూడా దిగచ్చు. ఇక్కడ ఒక టూర్ గైడ్ అయితే ఉన్నారు. అతను ఏం చెప్తున్నారంటే దీంట్లో అడ్వెంచర్కి సంబంధించిన అదే పిల్లలకి సంబంధించిన గేమ్స్ అవి ఉంటాయి, అవి ఆడేవాళ్ళు అయితే దిగొచ్చు, లేదంటే నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోవచ్చు అన్నారు. ఇంకా మేము ఏమనుకున్నామంటే అప్పటికే 1:32 అలా అయిపోయింది. ఇంకా మాకు ఒక పక్క నుంచి ఏమో ఆకలేసేస్తుంది. ఇంకా అందుకని ఏం చేసామంటే ఇంకా పిల్లల గేమ్స్ మనమేం ఆడతాంలే, ఇంకా నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోయి అక్కడే భోజనం తిందామని చెప్పేసి ఏం చేసామంటే ఇక్కడ నుంచి ఇంకా దిగల, ఇక్కడ దిగల అడ్వెంచర్ ల్యాండ్లోకి దిగకుండా నెక్స్ట్ పాయింట్కి అయితే వెళ్ళిపోయాం. మీరు కనుక ఒకవేళ పిల్లలతో కనుక వెళ్తే ఈ గేమ్స్ అయితే పిల్లలకి చాలా బాగుంటాయంట, ఇదైతే మిస్ చేసుకోవద్దు. మేమైతే ఇంక వెళ్ళలేదు, నెక్స్ట్ పాయింట్కి అయితే వెళ్ళిపోయాం. అక్కడ లంచ్ చేసేసి ఇంకా మిగిలిన వ్యూ పాయింట్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ తిరిగామన్నమాట. మీకు నెక్స్ట్ వీడియోలో నేనేం చూపిస్తానో తెలుసా, అవతార్ సినిమాలు మనకి విజువల్ ఎఫెక్ట్స్తో తీస్తారు కదా, అసలు ఎలా తీసారు ఏంటి అవన్నీ కూడా ఒరిజినల్గా మాకు కళ్ళ ముందు చేసి చూపించారనమాట. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది, ఇలా తీస్తారా సినిమా అని చెప్పి. ఏంటంటే మేము కూడా లండన్ బ్రిడ్జ్ మీద ఉన్నట్టుగా చూపించారు తెలుసా. నాకైతే చాలా ఒక్క క్షణం అది చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే మనం ఏంటంటే టీవీ ముందు కూర్చుని సినిమా థియేటర్లో చూస్తాం తప్ప వాళ్ళు మేకింగ్ వీడియోలు మనం చూడం కదా, కానీ అక్కడ చూసేసరికి నాకు చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. అలాగే కొన్ని సినిమాల్లో విదేశాలకు వెళ్ళి అక్కడ జాబ్ చేస్తున్నట్టు అలా చూపిస్తారు కదా. ఎగ్జాంపుల్ ఏంటంటే ఫిదా సినిమాలో చూడండి, ఆ హీరో ఏమో వేరే దేశానికి వెళ్ళిపోతూ ఉంటాడు, అప్పుడు హీరోయిన్ కూడా వెళ్తూ ఉంటుంది. ఆ ప్లేసులన్నీ నిజంగా వేరే దేశానికి వెళ్ళి తీసారేమో అని అనిపించింది కదా మనకి, కానీ కాదు, ఇక్కడే ఆ ప్లేసెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ పాయింట్లో మేము అది కూడా చూసాము, అవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను.